హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ అందరితో నేను ఒక రెసిపీ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అది వచ్చి మినప్పప్పు లడ్డూనండి. ఈ మినప్పప్పు లడ్డూని ఎలా చేయాలా, ఏమేమి వాడాలా అనేది నేను ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇది సేమ్ బజార్లో దొరుకుతాయి కదా, అలాంటి టేస్ట్ అయితే ఉంటాయి, అలాంటి కలర్, టెక్స్చర్ అన్నీ ఉంటాయండి. చూసేయండి ఒకసారి నా రెసిపీని అయితే ఒకసారి ట్రై చేయండి. ఒకసారి ట్రై అయితే చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో చెప్పండి. సో ఎలా చేయాలా, ఏమేం వాడాలా అనేది చూసేద్దాం. ఒక పెనం పెట్టుకొని అందులో ఒక కప్పు మినప్పప్పుని దోరగా వేయించి చల్లార్చాక మిక్సీ పట్టుకోవాలండి. అదే కప్పుతో చక్కెరను కూడా మిక్సీ పట్టించుకొని ఈ విధంగా పౌడర్ లాగా చేసుకోవాలా. ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు మినప్పప్పు పౌడర్ మరియు ఒక కప్పు చక్కెర పౌడర్ని వేసి వాటిని అన్నిటినీ బాగా కలుపుకోవాలి. హాఫ్ కప్ నెయ్యినైతే మనము వడకిచ్చి పెట్టుకోవాలండి. హాఫ్ కప్ నెయ్యిని అంతా ఒకేసారి వేయకూడదండి. మీకు ఎంత పిండికి ఎంత పట్టుతుందో అంత నెయ్యిని కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండల్లాగా చేసుకోవాలండి. ఎక్కువ నెయ్యి వేస్తే ఏమవుతాయంటే లడ్డూలు జిగురు జిగురు వచ్చేసి ముద్దలాగా అయిపోతాయండి. ఆ టెక్స్చర్ ఉండదు, బజార్ లాంటి టెక్స్చరు. కాబట్టి ఎంత నెయ్యి తగులుతుందో అంతంత వేసుకొని మీకు నచ్చిన సైజులో మీరు చేసుకోండి ఉండలు. ఈ విధంగా ఉండలనైతే చేసుకోవాలండి. మీ పిల్లలకి ఎప్పుడైనా స్నాక్స్గా చేసి పెట్టచ్చు. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఈ హెల్తీగా స్వీట్ అయితే చేసుకోండి. అంతేనండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.